నమస్కారం. మన దేశంలో స్వాతంత్ర పోరాటం జరిగింది ఒక్కటి కాదు, రెండు. రెండు స్వాతంత్ర పోరాటాలు ఏమిటి అని కొందరికి ఆశ్చర్యంగా ఉండొచ్చు. అందరికీ తెలిసిన విషయమే అయినా కూడా మనము వాటిని విశ్లేషించి చెప్పుకుందాం. స్వాతంత్ర పోరాటం అనగానే మన దేశ నాయకులు బ్రిటిష్ వారిని పారద్రోలడానికి చేసిన ఉద్యమాలు, వాటి ద్వారా గాంధీ నాయకత్వంలో, నెహ్రూ నాయకత్వంలో, సుభాష్ చంద్రబోస్, సర్దార్ పటేల్ వంటి నాయకుల ఆధ్వర్యంలో ఎంత అహింసతో పోరాటాలు, సత్యాగ్రహాలు చేసినా బ్రిటిష్ వారి తూటాలకు ఎంతోమంది ప్రాణాలు త్యాగాలు చేశారు. సరే, అవన్నీ వేరే విషయాలు. అదంతా ఒక స్వాతంత్ర పోరాటం, మనందరికీ తెలిసిందే. ఇంకా రెండో స్వాతంత్ర పోరాటం ఏమిటి అంటే, ఈ రెండో స్వాతంత్ర పోరాటం భారతదేశంలోనే అంతర్గతంగా జరుగుతూ వచ్చింది. ఏమిటిది అంటే, ఈ దేశంలో ఉన్న బహుజనుల దృష్టి తమ మీద పడకుండా బ్రాహ్మణార్యులు కొన్ని నిబంధనలు పెట్టారు, అబద్ధాలు ప్రచారం చేశారు. ఈ మనువాదులు చేసిన ఆగడాలకు అంతు బొంతు లేదు. ఈ అంతర్గతంగా సాగుతున్న రెండవ స్వాతంత్ర పోరాటం అప్పుడు మొదలై ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. అయితే మనువాదులు ఏం చేశారు మనందరికీ తెలిసిన విషయమే. ఆర్యులు వచ్చారు, భూములు ఆక్రమించారు, నగరాలు ఏర్పరచుకొని వ్యవసాయం చేసుకొని బతుకుతున్న సింధువాసుల్ని బయటికి గెంటేశారు. కొందరు వేరువేరు ప్రాంతాలకు వలసపోయారు ప్రాణాలు దక్కించుకోవటానికి. సరే, ఇదంతా మనకు తెలిసిన విషయమే. జన్యు పరిశోధనలు కూడా ఈ ఆర్యుల రాక గురించి వివరాలన్నీ ఇచ్చాయి. అయితే ఈ బహుజనులు బ్రాహ్మణార్యుల దగ్గర పోరాటం ఏదైతే చేస్తూ వచ్చారో దాని ఫలితంగానే మనం కొంత సాధించుకోగలిగాం. ఏమిటది? మనువాదులు ఏం చేశారు? వాళ్లకు తప్ప చదువు ఎవరికీ రాకూడదు అని ఒక నిబంధన పెట్టారు. తర్వాత బహుజనుల్ని కులాలు కులాలుగా విభగొట్టి ఊరి నుండి బయటికి గెంటి శూద్రులుగా బానిసలుగా చేశారు. ఇవన్నీ చరిత్రలో నమోదై ఉన్నవే. కానీ ఆంగ్లేయులు వచ్చి ఏం చేశారు? ఆంగ్లేయులు భారతదేశాన్ని దోచుకుపోయారు, నిజమే. అధికారం వారిది కాబట్టి ఇక్కడి వారిని అణగదొక్కి పెట్టారు, నిజమే. కొన్ని ఒప్పుకోవాలి, నిజమే. కానీ వారు కులాలు కులాలుగా ఈ దేశ ప్రజల్ని విడగొట్టలేదు.
బ్రిటిష్ వారు విద్య ఇక్కడి సామాన్యులకు అందకుండా దూరం పెట్టలేదు. నిజానికి మనువాదులు బహుజనులకు విద్య అందకుండా ఎట్లయితే దూరం పెట్టారో, బ్రిటిష్ వారు వచ్చిన తర్వాతనే ఈ పురాణాలు, ఈ మతపరమైన సాహిత్యం కాదు చదువు అంటే, విద్య అంటే సైన్సు, లెక్కలు, చరిత్ర, భూగోళం, ప్రపంచ జ్ఞానాన్ని పెంచే చదువు ఏదైతే ఉందో అది చదువు. ఆ చదువును విశ్వజనీనం చేశారు. అంటే దేశంలో ఉన్న అందరికీ అది అందుబాటులోకి రావాలని ప్రయత్నించారు. ఆంగ్లేయులు ఆ పని చేయటం వల్లనే కదా మనకు ఒక అంబేద్కర్ దక్కాడు. మనకు పూలే దంపతులు, సాహు మహారాజ్, పెరియార్ వంటి మహనీయులందరూ ఈ సమాజంలో నుంచి పుట్టుకొచ్చారు. వీళ్ళు తమ వెంట ఉన్న ఈ బహుజనుల్ని, దళితుల్ని, ఆదివాసుల్ని చైతన్యవంతుల్ని చేయటానికి ప్రారంభించారు. ఇది రెండవ స్వాతంత్ర పోరాటం, స్వేచ్ఛ కోసం ఆరాటం. బ్రిటిష్ వారిని పారద్రోలడానికి చేసిన పోరాటం స్వాతంత్ర పోరాటం ఒకటైతే, అంతర్గతంగా దేశంలో చదువు కోసం, సమానత్వం కోసం, స్వేచ్ఛ కోసం జరిగిన పోరాటం రెండవ స్వాతంత్ర పోరాటం ఈ దేశంలో అంతర్గతంగా జరిగింది. చాలా వరకు సాధించుకున్నాం. ఇంకా కూడా కొన్ని ప్రాంతాల్లో జరుగుతూనే ఉంది. అది నిరంతరం ఇంకా కొనసాగుతుంది. ఆ విషయాన్ని మనం పరిగణనలోకి తీసుకోవాలి. ఏంటి తప్పంతా ఈ మనువాదులది, బ్రాహ్మణిజానిది అని కొందరు విరుచుకుపడవచ్చు. మనం సమాజంలో ఇప్పుడు ఉన్న బ్రాహ్మణులకు వ్యతిరేకం కాదు. వారిని కూడా మనం మనుషులుగా ప్రేమిస్తాం, గౌరవిస్తాం, ఆదరిస్తాం. కానీ ఒకనాడు ఈ బ్రాహ్మణిజం వల్ల సమాజం విడగొట్టబడింది అనేది గ్రహించాలి. చరిత్రలోని ఈ కీలక అంశాన్ని గ్రహిస్తే అనేక విషయాలు మనం అర్థం చేసుకోవచ్చు. ఉదాహరణకు చూడండి, సతీ సహగమనం ఎవరు ఏర్పాటు చేశారు? అంతకుముందు ఎప్పుడో ఉన్న మొఘలులు ఏర్పాటు చేశారా? బ్రిటిష్ వారు ఏర్పాటు చేశారా? ఎన్నో వాళ్ళకంటే ఎన్నో ఏళ్ల ముందు వచ్చి ఇక్కడ అధికారం చెలాయిస్తున్న వాళ్ళు, ఆధిపత్య వర్గంగా బతుకుతున్న బ్రాహ్మణిజం వారు చేసిందా? మనువాదులు చేసిందా? సతీ సహగమనం చేసింది ఎవరో ఒక్కసారి ఆలోచించండి. అట్లాంటి సతీ సహగమన దురాచారాన్ని రూపుమాపింది బ్రిటిష్ వారు. విద్య అందరికీ అందాలి, ప్రపంచ జ్ఞానాన్ని పెంచే విషయాల మీద అవగాహన రావాలి దేశ ప్రజలకు అని ఏర్పాటు చేసింది బ్రిటిష్ వారు. దేశంలోని ముఖ్యమైన రహదారులన్నీ వేసింది బ్రిటిష్ వారు. వారు చేసిన అణచివేత కార్యక్రమాలు అవన్నీ సరే, అవి అట్లా ఉండనీయండి. మనుషుల్ని మనుషులుగా చూడకుండా మనువాదులు చేసిన నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటినన్నిటినీ సడలించుకుంటూ వచ్చిన వారు బ్రిటిష్ వారు. మనువాదులు ఏం చేశారు? ఆదివాసులు, దళితులు, శూద్రులు వీళ్ళంతా అసలు బజారులో స్వేచ్ఛగా నడవటానికి లేదు కదా. మెడకొక ముంత వేలాడేసుకొని ఉమ్మొస్తే ఆ ముంతలో ఉమ్మి వేయాలి. తరువాత వాళ్ళు నడిచిన పాదాలు ముద్రలు పడతాయేమో అని వెనక వైపు నడుముకు చీపుర్లు తగిలించుకొని నడవాలి. అంటే వాళ్ళు నడుస్తూ ఉంటే వాళ్ళ అడుగుల్ని ఆ చీపురు తుడుచుకుంటూ పోతుంది. తర్వాత చేతులకు కాళ్లకు శూద్రులైన వాళ్ళందరూ గుర్తుగా నల్లదారాలు ధరించాలి అని నిబంధన పెట్టింది ఎవరు? మనువాదులు. బ్రాహ్మణిజం ఇన్ని రకాల దురాగతాలు చేసింది. అన్నిటికంటే ముఖ్యంగా అస్పృశ్యత. మనుషులు మనుషులు ఒక్కటి కాదు, కొంతమంది అంటరాని వారు. ఈ అంటరాని వారు అనే దురాగతం ప్రపంచంలో ఎక్కడైనా ఉందా? ఆ అంటరానితనాన్ని ఎదుర్కొని పోరాడటం స్వాతంత్ర పోరాటానికంటే తక్కువదా? ఈ అస్పృశ్యత గురించి పోరాటం, సమానత్వం కోసం పోరాటం, విద్య కోసం పోరాటం. ఇంకొక మనువాదులు చేసిన దురాగతం ఏమిటి? శూద్రులు సంపాదించుకుంటే ఆ ఆస్తి వారిది కాదు, అగ్రవర్ణం వారికి ఇవ్వాల్సిందే. అంటే మానవులుగా వాళ్లకు హక్కు లేదు, సంపద మీద వాళ్లకు హక్కు లేదు, వాక్కు మీద వాళ్లకు హక్కు లేదు. ఇన్ని రకాల హక్కుల్ని లాగేసుకొని బానిసలుగా చేసి మనువాదులు చేసిన అఘాయిత్యాలు ఎన్నో మనకు తెలుసు. అందువల్ల నేను అనేది ఏమిటంటే, ఈ దేశంలో రెండు స్వాతంత్ర పోరాటాలు జరిగాయి. ఒకటి బ్రిటిష్ వారిని పారద్రోలటానికి చేసిన స్వాతంత్ర పోరాటం, రెండవది బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా, అంటే మనువాదానికి వ్యతిరేకంగా చేస్తూ వచ్చిన పోరాటం రెండవది. ఈ పోరాటం ఇట్లా కొనసాగుతూ ఉండగానే సామాజిక కార్యకర్తలు, నాయకులు, మహానుభావులు కొందరు పైకొచ్చారు. లేకపోతే ఆ మాత్రం విద్య బ్రిటిష్ వారు ఈ దేశ మూలవాసులకు అందించలేకపోతే భాస్కర్ రావు జాదవ్ అనే అతను పద్దెనిమిది వందల తొంభై ఐదులో పద్దెనిమిది వందల తొంభై ఐదులోనే భాస్కర్ రావు జాదవ్ అనే ఒక శూద్రుడు కలెక్టర్ కాగలిగేవాడా? బ్రిటిష్ వారు ఇచ్చిన ఆ విద్యా హక్కు ఉపయోగించుకొని చాలామంది వెలుగులోకి వచ్చారు, మంచి ఉద్యోగాలు సాధించారు. తరువాత తమ చుట్టూ ఉన్న ప్రజలను చైతన్యవంతులు చేయటానికి కృషి చేశారు. మనం ఇందాకే చెప్పుకున్నాం, పెరియార్ అయినా, సాహు మహారాజ్ అయినా, ఫూలే దంపతులైనా వీళ్ళందరూ సమాజాన్ని చైతన్యవంతం చేయటానికి ముందుకొచ్చారు. ఎందుకు? వారికి కొద్దిపాటి ప్రపంచ జ్ఞానం, విద్య అందింది కాబట్టి తన బహుజనులందరికీ, సమాజానికి తాము కూడా కొంత చేయాలి అని కంకణం కట్టుకొని వాళ్ళు ఈ ప్రజల పురోగతి కోసం పాటుపడ్డారు. బ్రిటిష్ వారు పోయారు, మనకు స్వాతంత్రం వచ్చింది. పండిట్ నెహ్రూ నాయకత్వంలో అత్యద్భుతమైన ప్రపంచ స్థాయి వైజ్ఞానిక పరిశోధనాశాలలు మనం నిర్మించుకున్నాం. మన దేశం నోబెల్ సాధించగలిగే స్థాయి పరిశోధనలు మన దేశంలో జరిగాయి. మనం వాటన్నిటికీ గర్వపడాలి. అయితే పదేళ్ల కింద ఈ ఆర్యుల మూలాలు ఉన్న ఆర్ఎస్ఎస్ బీజేపీ వారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ మనువాదాన్ని వెనక్కి తెచ్చి రాజ్యాంగం స్థానంలో పెడతాము, Uniform civil code, communal code దాన్ని తొలగిస్తాం అని పిచ్చి మాటలు మాట్లాడే దేశ ప్రధానితో సహా ఎంతమంది మూర్ఖుల చేతిలో ఈ దేశం నలిగిపోతుంది ఒక్కసారి ఆలోచించండి. ఎంతో కష్టపడి సమాజాన్ని ఇరవై ఒకటవ శతాబ్దంలోకి, వైజ్ఞానిక యుగంలోకి మనం దీన్ని తీసుకొచ్చుకుంటే పదేళ్లలో దేశాన్ని మూడు వేల ఏళ్ల క్రితం నాటికి తోసివేసిన ఈ ప్రభుత్వం గురించి దయచేసి ఆలోచించండి. ఒక నాయకులు చెప్తారు, నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వాతంత్రం రాలేదట, ఈ బీజేపీ వాళ్ళు అధికారంలోకి ఎప్పుడొచ్చారో అప్పుడు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది అని చెప్తున్నారు. ఇంత అబద్ధాలతోటి ఇంత దుర్భరమైన పాలన మనకు అవసరమా? ఇట్లాంటి మూర్ఖ శిఖామణులు మనకు పాలకులుగా ఉండటం అవసరమా? మనం ఇన్ని ఏళ్లుగా తరతరాలుగా పోరాటం చేస్తూ వచ్చింది వృధా కావలసిందేనా? మనల్ని మనం నిలుపుకోలేమా? దయచేసి అందరూ ఆలోచించండి, దానికోసం కృషి చేయండి. మన చుట్టూ ఉన్న సమాజాన్ని వివేకవంతం చేయటానికి నిరంతరం కృషి చేస్తూ ఉండండి. ఎందుకంటే ఒక స్థాయికి వచ్చాము, ఇంకా ఆ స్థాయి నుంచి దిగజారకూడదు. కనీసం అక్కడే ఉండాలి, లేదా ఇంకా పైకి ఎదుగుతూ పోవాలి. ప్రపంచ దేశాలతో పోటీ పడి మనం ఇంకా పైకి ఎదిగే పరిస్థితిలో ఉండాలి, కానీ అక్కడి నుంచి కింద దిగజారి పడిపోకూడదు కదా. మీరు కూడా ఆలోచిస్తారని నా ఆలోచనల్ని మీతో పంచుకున్నాను.